నమస్తే, ఆర్కే న్యూస్ కు స్వాగతం. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం మంగంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో సహచర మంత్రులు జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి, స్థానిక శాసనసభ్యులు తుడి మేఘారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ మంత్రి మాట్లాడుతూ రాష్ట్రం పైన ఎన్ని అప్పులు ఉన్నా ప్రతి నెలా చేసిన అప్పులకు వడ్డీ చెల్లిస్తూనే అభివృద్ధి సంక్షేమాన్ని జోడెద్దుల వలె ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పారు. ప్రజాపాలనలో తొలి విడతగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులతో ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఏళ్ల చొప్పున ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తున్నామని చెప్పారు. మరో రెండు విడతల్లో ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేసి అర్హులైన ప్రతి నిరుపేద కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం రాష్ట్ర ఆబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ గత పాలకుల ముందు ప్రభుత్వాలు నడిపిన పాలకులు డెబ్బై వేల కోట్ల రుణాలు చేస్తే గత పాలకులు పది సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కోట్ల అప్పులు ప్రజల నెత్తిన పెట్టిపోయారన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామని ప్రజలకు మాట ఇచ్చి వందకు ఒకరిద్దరు మాత్రమే ఇచ్చారని గుర్తు చేశారు. అనంతరం రాష్ట్ర పశుసంవర్ధక, డైరీ, క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ ఒక్క నిరుపేద కుటుంబం స్వంత ఇల్లు లేదని బాధపడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పారు.
కొంచెం వెనక్కి రా sir. Sir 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 M L A గారు సార్ అందరు.
ఓకే, ఎంతమంది పిల్లలు?
Okay sir.
ముసలి ముద్ద బతుకులాసరై గోసల్లి దీక్షంగా ముందు నడిచి ఖమ్మం పల్లెల్ల మెరుపోయి సోనియమ్మ ఆశయాలు కని పేదోళ్ళ పెద్దన్నో వేదన తీర్చగ వేకువైనాడు.
ప్రేమను పంచే మనసు గల్లోడు అయినోళ్ళ కానోళ్ళ ఎర్రమన్ను మీద ఎలిగిన సూర్యుడు పొంగులేటి. కాంగ్రెస్ జెండాల నింగికెత్తి అందరి కోసం అడిగేసేను. పేదల ఆత్మీయ బంధువై పేగు బంధమాయ నోసి నన్ను గండాలు పాపంగా ముందుకొచ్చి అనుకున్న అభివృద్ధి చూపిస్తాడు. నష్టమే మన తేడాలు లేవు, ఖమ్మము నీలమ్మ కన్న కొడుకు శత్రువైన మిత్రుడైపోతాడు. గుండెకు తాకిన పైనాడు జనముల వెలిసిన ప్రస్థానం ప్రజా సంక్షేమం తన ధ్యేయం. నీతో నీ
మీ సెల్లులో టింగ్ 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 అంటూ మోగే విధంగా డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. చివరగా ఇందిరమ్మ ఇల్లు, ఇందాక మిత్రులు చెప్పినట్లు పది సంవత్సరాల్లో నిజంగా వాళ్ళు సంవత్సరానికి రెండు లక్షల ఇల్లు చొప్పున కట్టినా పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో పేదోళ్ళందరికీ ఇల్లు వచ్చి ఉండేది. కానీ పేదోడికి ఇల్లు ఇస్తే నాకేం కమిషన్ వస్తుంది, కాళేశ్వరం కడితే నాకు కమిషన్ వస్తుందని ఆ మహానుభావుడు ఆ దొర కాళేశ్వరం కట్టడానికి మొగ్గు చూపాడు తప్ప పేదోడి ఆత్మ గౌరవంగా చూసుకునే ఇల్లును కూడా కట్టించలేని దౌర్భాగ్య ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. ఈనాడు మొదటి విడత నాలుగున్నర లక్షల రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల విడతల మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చాం. ఇందాక మెగారెడ్డి అన్న అడిగినట్లు ఇంకా మూడు విడతల్లో రాబోయే రోజుల్లో అర్హులైన ప్రతి పేదవాళ్ళు తూచా తప్పకుండా ఇల్లు ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని మన ప్రభుత్వానిదని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇల్లు ఇవ్వటమే కాదు, ఇల్లు ఇచ్చేటప్పుడు వాళ్ళందరూ మన్ని హేళన చేశారు, కట్టండి కట్టండి పునాదులు కట్టండి, మీరు అప్పులు అప్పుల పాలవుతారని చెప్పారు. ప్రభుత్వం డబ్బు లేదని కూడా మన్ని హేళనగా మాట్లాడారు. అయినా మాటలు తక్కువ చెప్పి చేతలు ఎక్కువ చేయాలని మన ప్రభుత్వం ప్రతి సోమవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఏ లెవెల్లో ఇల్లు కడితే, ఫౌండేషన్ కడితే లక్ష, స్లాబ్ వేసే లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, గృహప్రవేశం అప్పుడు మరొక లక్ష, మొత్తం ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమం ప్రతి సోమవారం ఎంత అప్పైనా తల తాకట్టు పెట్టైనా పేదవాడికి నొప్పి కలిగించొద్దు. ఈ ఇల్లు కూడా ఒకసారి ఇచ్చాం అయిపోయింది మా దగ్గర అనేది లేదు. విడతల వారీగా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇల్లు ఇస్తామని నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా మరొక్కసారి తెలుపుతూ, మీ దీవెనలతో ఈ ప్రభుత్వం ఈనాడుంది. మీ ఆశీస్సులతో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాడు క్వింటాలకి ఐదు వందల రూపాయల బోనస్ ఒక విడత ఇచ్చాం. రెండో విడత కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఇవ్వబోతున్నాం. మొన్న ఉగాది నుంచి పెద్దోళ్ళు తినే సన్న బియ్యం పేదోళ్లకు కూడా ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, పది సంవత్సరాలు రేషన్ కార్డు ఇయ్యక వదిలేస్తే ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల కొత్త రేషన్ కార్డులతో పాటు పాత రేషన్ కార్డులో పదిహేడు లక్షల మందికి పిల్ల పుట్టినా కోడలొచ్చినా వాళ్ళ పేరు కూడా రేషన్ కార్డులో ఎక్కించిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం రైతు బంధు ద్వారా ఎకరానికి రెండు పంటలకి పదివేల రూపాయలు ఇస్తే, మీరెన్నుకున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఎకరానికి రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి మొదటి మొన్ననే ఒక నెల క్రితం తొమ్మిది రోజులు.
చేసుకుంటారు. అది కాంగ్రెస్ పార్టీ నైజం కాదు. ఆ రోజు ఇందిరమ్మ పేరు మీద ఇల్లు ఇచ్చిన రాజశేఖర రెడ్డి గారు, ఈ రోజు ఇందిరమ్మ పేరు మీద ఇల్లు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ప్రతి సోమవారం మనం కట్టుకునే ఇల్లు ప్రతి సోమవారం మీ అకౌంట్లలో బిల్లులు వేసి ప్రతి మంగళవారం రోజు మా అందరినీ అడిగి మీ నియోజకవర్గాలలో ఎన్ని ఇళ్ళు బిల్లు వేస్తున్నాం, ఎందుకు ఇల్లు తొందరగా కడతలేరు? ఎక్కడైనా విన్నారా ఈ మాట? ఎక్కడైనా విన్నారా? స్వయంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ చేసి నీ నియోజకవర్గాలలో ఎందుకు ఇల్లు లేట్ అవుతా ఉన్నాయి, తొందరగా తొందరగా కట్టియమని చెప్పేసి అడిగే సందర్భం ఎక్కడైనా విన్నావా? ఇది కాంగ్రెస్ పార్టీ అంటే, ఇది బీద బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే, ఇది పేదోళ్ళ ఆకలి చూసే పార్టీ అంటే. ఈ రాష్ట్రంలో వందల లక్షల కుటుంబాలకు ఈ విడతలో ఇల్లు కట్టియాలని ఒక సంకల్పంతో ప్రతి పేదోడు ఖచ్చితంగా ఈ ఇల్లు లేకుండా ఉండకూడదు, ఎండకు ఎండుకుంటా వానకు నానకుండా జీవనం గడపొద్దు అనే ఆలోచనతో తీసుకున్న నిర్ణయం ఓ గొప్ప నిర్ణయం. ఈ రాష్ట్రం ఎంత ఆర్థిక స్థితిగతులు బాగాలేకున్నా కూడా ఖచ్చితంగా ఇల్లు ఇవ్వాలి, ఇల్లు కట్టించేయాలి. ఇల్లు అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ. కాబట్టి ఇందిరమ్మ పేరు మీద ఇల్లు ఇవ్వాలనే ఆలోచన వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా చప్పట్లతో ఒక్కసారి పొంగులేటి సీనులకు స్వాగతం పలుకుతూ కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ.
శ్రీధర్ గారికి, అలాగే శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి, ఇక్కడ ఉన్న అధికారులకి, విలేకరులకు, ముఖ్యంగా ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఏదైతే మన రాష్ట్రాన్ని ముఖ్యమైన స్కీమ్ ఉందో దాంట్లో మన వనపర్తి జిల్లాలో ఆరు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మనకు శాంక్షన్ రానున్న ఆరు వేల ఒక్క వందల ఇరవై ఏడు ఇచ్చి ఉన్నాము. నలభై తొమ్మిది శాతం శాంక్షన్లు పూర్తయి ఉన్నాయి. అదేవిధంగా దీంట్లో అరవై శాతం మంది గ్రౌండింగ్ కూడా చేసుకుని ఉన్నారు. బేస్మెంట్ లెవెల్ వరకు.
వచ్చింది. వనపర్తి నియోజకవర్గానికి వస్తే అరవై రెండు శాతం మంది గ్రౌండింగ్ చేసుకుని ఉన్నారు. ఖచ్చితంగా సార్ మీరు కూడా ఈ రోజు వచ్చి ఏదైతే ఇల్లు కంప్లీట్ అయినాయో వాళ్ళు కూడా ఇనాగ్రేట్ చేయడం వల్ల ప్రజల్లో కూడా ఒక నమ్మకం ఉంది. వాళ్ళు కూడా ఇంకా స్పీడప్ చేసుకొని ఇల్లు మొత్తాలు కూడా పూర్తి చేస్తారని పూర్తి నమ్మకంతో ప్రజలకు ఎలాంటి సమస్యలు నాకు ఇసుక కావచ్చు, ప్రభుత్వం ఫ్రీ ఫ్రీగా కూడా ఇసుక అందరికీ అందజేస్తా ఉంది. మీ అందరు కూడా సహ- సహకరించడానికి ప్రభుత్వం ఎప్పుడు మీతో పాటు ఉంటుందని తెలియజేస్తూ నేను మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.